ఏదైతే పట్టణానికి 15-20 కిలోమీటర్లు నివాసయోగ్యం కానిటువంటి ముంపు ప్రాంతాన్ని ఏదైతే మీ ఇంటి స్థలాలుగా ఇచ్చాడో అక్కడికి చేరుకోవడం ఎంత కష్టమో, ట్రాక్టర్ల మీద నడిచి కూడా రాలేనటువంటి పరిస్థితి స్వయంగా మరి మొన్న మీకే నేను చూపించాను. మళ్ళీ ఈరోజు అంత కష్టపడి మీకు ఇచ్చినటువంటి ఇంటి పట్టాకాడికి ఒకవేళ చేరుకోగలిగితే, మరి ఇక్కడ ఉన్నటువంటి లేఅవుట్ చూస్తూ ఉంటే ఈ లేఅవుట్ కూడా ఎంతో మోసం దాకా ఒక్కసారి మిమ్మల్ని పరిశీలించమని పట్టణ ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నా. ఏదైతే ఈ యొక్క కాజగొప్పులో ఈ 60 ఎకరాల్లో వేసినటువంటి లేఅవుట్లో ఒక భాగం ఇది. ఈ లేఅవుట్లో చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కూడా 30 లింకులు, అంటే 20 అడుగుల రోడ్లే. ఏ రోడ్డు చూసినా సరే అన్నీ కూడా 20 అడుగుల రోడ్లు, కిక్కిరిసిపోయి ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. మరి నేను అడుగుతూ ఉన్నా, 20 అడుగుల రోడ్లు ఇంత లేఅవుట్కి, 60 ఎకరాల పెద్ద లేఅవుట్కి 3000 ఇల్లు అంటే 12,000 మంది నివసించేటువంటి లేఅవుట్కి 20 అడుగుల రోడ్డు వదిలితే, ఆ 20 అడుగుల రోడ్లో ఇప్పుడే మేము కష్టపడి మార్కింగ్ చేసాం. ఇప్పుడే మీరు చూసారు కూడా. ఆ మార్కింగ్ చేసినప్పుడు చాలా క్లియర్గా అంటే 20 అడుగుల రోడ్డు ఎడగొట్టి ఆ 20 అడుగుల్లో మొదటి 2 అడుగులు, ఇది ఫస్ట్ 2 అడుగులు కూడా డ్రైన్ కింద డివైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ లైన్ చూసినట్లయితే ఈ 2 అడుగులు కూడా వాటర్ పైప్ లైను, అదేవిధంగా కేబుల్ లైన్స్ ఇంకొక 2 అడుగులు ఎడగొట్టడం జరిగింది. తర్వాత థర్డ్ లైన్ చూస్తే ఏదైతే కరెంటు స్తంభాలు వేసుకోవడానికి ఒక అడుగున్నర థర్డ్ లైన్ వేయడం జరిగింది. అంటే ఈ రకంగా మరి ఏదైతే 3 లైన్స్ అంటే 2 అడుగులు 2 అడుగులు ప్లస్ 1.5 అంటే 5.5 అడుగులు వన్ సైడ్ పోతూ ఉంది. ఇంకా సెకండ్ సైడ్ చూస్తే అటువైపు కూడా డ్రైన్ అవసరం కాబట్టి అటు కూడా ఒక 2 అడుగులు డ్రైన్ కట్ చేయడం జరిగింది. అంటే ఆ రకంగా 5.5 ప్లస్ 2.5 అంటే 7.5 అడుగులు, అంటే 20 అడుగుల రోడ్లో 7.5 అడుగులు ఈ యొక్క డ్రైన్కి, కరెంటు స్తంభాలకి, వాటర్ అండ్ ఏదైతే కేబుల్ లైన్స్కి పోతే ఇంక మిగిలిందల్లా ఒక 12 అడుగులు. మరి 12 అడుగుల రోడ్డు కనుక మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు 12 అడుగుల రోడ్లో మరి రేపొద్దుట 12,000 మంది నివసించేటువంటి కాలనీ ఇది. ఒక స్కూల్ బస్సు వచ్చినా, ఒక ఐరన్ తీసుకునేటువంటి లారీ వచ్చినా మళ్ళీ ఎదురెళ్తే ఇంకా అక్కడ మొత్తం జామ్ అయిపోయేటువంటి పరిస్థితి, దుస్థితి. ఈ యొక్క 12 అడుగుల్లో 2 ఆటోలు కూడా ఎదురు బదురు వస్తే తప్పుకునేటువంటి పరిస్థితి ఇక్కడ లేదనేది చాలా క్లియర్గా మనందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఈవేళ పంచాయతీలకే 33 అడుగులు ఉంటేనే కానీ లేఅవుట్ ఎవడు. అటువంటిది 12,000 మంది నివసించేటువంటి 60 ఎకరాల లేఅవుట్కి మరి ఈవేళ 20 అడుగులు చూపించి 12 అడుగుల రోడ్లోనే సర్దుకోండి అని అంటే రేపొద్దుట నిజంగా ఒక 50 సంవత్సరాల తర్వాత అయినా ఇక్కడ ఇల్లు కట్టుకుంటే అది ముంబైలోని స్లమ్ ఏరియా మాదిరిగా తయారవుతుంది తప్ప ఇది కాలనీ మాదిరిగా తయారవుదనేటువంటి వాస్తవాన్ని నేను చాలా క్లియర్గా కష్టపడి ఈ బురదలో మీకు లైన్స్ వేసి క్లారిటీగా మీకు చెప్పడం జరిగింది. నెంబర్ 1. రెండవది, ఎంత అన్యాయం అని అంటే మీకు ఇచ్చింది సెంటు పట్ట. సెంటు పట్ట అంటే 48 గజాలు. దీన్ని కూడా విడగొట్టి చూసాం. అంటే ఏదైతే ఈ యొక్క లేఅవుట్లో ఉన్నటువంటి ఇల్లును కొంచెం క్లోజప్గా మనం చూస్తే ఈవేళ వరుసగా ఇల్లు ఇచ్చారు, సెంటు పట్ట, సెంటు పట్ట, సెంటు పట్ట, సెంటు పట్ట. ఈ సెంటు పట్టా ఇచ్చినటువంటి హౌస్ ఓనర్ రేపు ఇల్లు కట్టుకోవాలి ఇక్కడ అని అనుకుంటే ఫ్రంట్ రోడ్డు ఉంది, ఓకే, వెంటిలేషన్ ఉంది. మరి లెఫ్ట్ సైడ్ ఇల్లు వెంటిలేషన్ లేదు, బ్యాక్ సైడ్ వెంటిలేషన్ లేదు, ఇటువైపు రైట్ సైడ్ ఇలా వెంటిలేషన్ లేదు. అంటే మూడు వైపులా కనుక ఇల్లు వస్తే ఇతనికి వెంటిలేషన్ ఉండదు, మూడు వైపులా, ఓన్లీ ఫ్రంట్ ఒకటే రోడ్డు. అంచేత ఇతనికి వెంటిలేషను ఇంటి చుట్టూ కావాలి అని అంటే ఖచ్చితంగా ఇతనికి ఇచ్చినటువంటి సెంటు పట్టాలో 48 గజాల్లో మళ్ళీ రైటు, లెఫ్ట్, ఫ్రంట్, బ్యాక్ కూడా నాలుగు వైపుల్లో కూడా 3 అడుగులు చొప్పున మళ్ళీ వదులుకుని ఇల్లు కట్టుకోవాలి. అంటే నీకు ఇచ్చిన 48 గజాలు వెంటిలేషన్ కోసం వదులు కట్టుకుంటే నీకు మళ్ళీ 28 గజాలు కూడా ఇంటి స్థలం ఉండదు. ఈ 28 గజాల్లో నువ్వు కిచెనే కడతావా, హాల్ కడతావా, బెడ్రూమ్ కడతావా, టాయిలెట్ కడతావా? ఎంత అన్యాయంగా ఈవేళ పట్టణ ప్రజల్ని సెంటు పేరు చెప్పి ఎంత మోసం దగ ఈవేళ జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడో మనందరికీ కూడా క్లియర్గా అర్థమవుతుంది. అందుకే నేను ఈవేళ పాలకొల్లు పట్టణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఆగస్టు 13 పాలకొల్లు ఇల్లు చూడనేటువంటి కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో దానికి అనుగుణంగా మిమ్మల్ని మోసం దగా చేసినందుకు ఏదైతే ఈ యొక్క కాజ గొప్పులో ఏదైతే 3000 మందికి పట్టాలు, ఇల్లు పట్టాలు ఇచ్చారో 3000 ఇంటూ ఇంటికి నలుగురు సభ్యులు వేసుకుంటే 12,000 మంది కూడా కదం తొక్కి ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి వాస్తవం తెలియజేయాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.